హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి మన ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తెల్లారనమాట. ఇగోండి ఫంక్షన్కి వెళ్ళి వచ్చాం కదా, రెండు ఫంక్షన్లకి. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి అనమాట. ఉతికేసాను పొద్దున్నే లెగంగానే బట్టల పని అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు కాబట్టి పొద్దున్నే ఆరేస్తే కొంచెం తొందరగా ఆరిపోతాయి అని పొద్దున్నే ఉతికేసాను లెగవంగానే సిక్స్కి. అంట్లయితే లేదు లేవండి, ఎందుకంటే రెండు ఫంక్షన్లకు వెళ్ళాం కదా, ఆ రోజంతా ఇంకా వంట చేయలేదు ఇంట్లో. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఆ రోజు నైట్ ఫంక్షన్ నైట్ ఆ రోజు నైట్ ఫుల్గా వాన పడిందనమాట. కొన్ని నీళ్ళు అయితే లోపలికి వచ్చేసినాయి. మా గడప ఎత్తుగా లేదనమాట, కొంచెం డౌన్గా ఉండిద్ది, ఎక్కువ ఎత్తు వేయలేదు, ఎత్తుగా పెట్టలేదు, అందుకని కొంచెం వాటర్ లోపలికి వచ్చేసినాయి. ఇంకా వర్షానికి ఇల్లంతా అటు ఇటు తిరిగి బంకలు సాగుతూ ఉంటే ఇంక ఇల్లు కంఫర్ట్ వేసి శుభ్రంగా తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా తుడుచుకొని ఉప్మా అయితే చేశాను, ఉప్మా తినేసాము. ఇంకా అదైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. కోడిగుడ్డు టమాటా చేద్దామని చెప్పేసి గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. ఇటువైపు అయితే అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా అంతే, ఫంక్షన్కి వెళ్తే ఆ రోజు ప బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, కాక అది కాక రెండు ఫంక్షన్లకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఒకటి దినానికి వెళ్ళాము, ఒకటేమో అన్నప్రాస అన్నప్రాసనకి వెళ్ళాము. దినానికి వెళ్ళి వచ్చిన వెంటనే స్నానం చేయాలి, స్నానం చేసిన బట్టలు ఉన్నాయి. మళ్ళీ సాయంత్రం ఇంకో ఫంక్షన్కి వెళ్ళాము, అవి కొత్త బట్టలే కదా, ఇంకా అవన్నీ ఉతికేయాలి కాబట్టి చాలా టైం పట్టింది ఉతకడానికి. ఇంకా బట్టలు ఉతికేసి ఇంకా టిఫిన్ ఉప్మా చేశాను. ఉప్మా తినేసి ఇగోండి ఇంకా కోడిగుడ్డు టమాటా అయితే చేస్తున్నాను అనమాట. ఇగోండి ఇక గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాను, పైన చెక్క అంతా తీసేసి ఇగోండి ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. లోపలికి ఉప్పు కారం వెళ్తే బాగుంటుంది, లేకపోతే చప్పగా ఉంటుంది కదా అని చెప్పేసి ఘాట్లు అవి పెట్టేశాను. ఇగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడెక్కినాక ఆయిల్ పోసి తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసాను. టమాటాలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారము, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా వేసాను. అవన్నీ ఉడికిన తర్వాత కోడిగుడ్లు వేసాను ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇగోండి బట్టలకైతే దండం సరిపోలేదు, మా దండం అయితే తెంపేశారు కదా, ఇంకా కొంచెం వేసాను, కొద్దిగా బాగుంది, ఆ బాగున్నంత వరకు వేసాను దండము. ఇంకా కొంచెం బట్టలు అటు పక్క వైపు వేసాను అనమాట. ఇంకా దండం సరిపోక కుర్చీల్లో వేసాను అనమాట. ఇంకా నైట్ వర్షానికి ఇదంతా బురద బురదగా అయ్యింది. పైన వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా పైకి కిందకి, ఇంకా అందుకని చెప్పి శుభ్రంగా ఇదంతా వైపర్ తోటి కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ నీట్గా ఉంది, లేకపోతే బురద కాళ్ళతోటి పైనుంచి కిందకి తిరుగుతూ ఉంటారు కదా, ఇంకా ఎండ కాసిందని కొంచెం లైట్గా ఎండ వచ్చిందని చెప్పేసి ఇంకా నీళ్ళు పోసి వైపర్తో కడిగేసాను, ఆరిపోయిందనమాట. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి చేత అయితే రైటింగ్ ప్రాక్టీస్ చేపిస్తున్నాను ఫ్రెండ్స్. తన రైటింగ్ ఇంకా బాగా నీట్గా రావాలని చెప్పేసి ఒక బుక్ తీసుకొని తెలుగు రైటింగ్ ప్రాక్టీస్ చేపిస్తున్నాను అనమాట సెలవుల్లో.
బయట ఇంట్లో ఉన్న కాంచి అటు ఇటు తిరుగుతూ ఉంటున్నారు ఈ ఎండలకి పిల్లలతోటి ఆటలు ఆడతా. ఇంక అందుకని చెప్పేసి ప్రాక్టీస్ చేపిస్తే కాసేపు కొంచెం అన్నా ఇంప్రూవ్ అయ్యిద్ది అని చెప్పేసి ప్రాక్టీస్ చేపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా పిల్లలకి ఇంకేముందండి, సెలవులు అయిపోవచ్చినాయి కదా, ఇంకా పది రోజులు ఉన్నాయి అన్నమాట. కొంతన్నా రైటింగ్ ఇంప్రూవ్ అయ్యిద్ది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే అదే చేపిస్తున్నాను ఫ్రెండ్స్. టెక్ టెక్స్ట్ బుక్లో చూసి నోట్స్లో రాయిస్తున్నాను అనమాట. కొంచెమన్నా ఇంప్రూవ్ అయ్యిద్ది కదా, ఒకసారి అంతా అవ్వకుండా. ఇదిగోండి ఇంకా సమాసాలు అబ్బాయి వస్తే సమాసాలు తీసుకున్నాను. ఏదో ఒకటి పెట్టు మమ్మీ అని అడుగుతుంటే ఇంకా అన్నం అది తినేసిన తర్వాతే రాపిస్తున్నాను అనమాట మధ్యాహ్నము. ఇంకా నాలుగింటికి ఆ టైంలో ఏమన్నా కావాలి చేయి మమ్మీ అంటే ఇంకా సమోసాలు అమ్మాయిస్తే సమోసాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. పదికి రెండు అంట, ఇరవై రూపాయలకి తీసుకున్నాను, నాలుగు వచ్చినాయి అనమాట. ఇంకా అది తింటా రాసుకుంటున్నారు. మా పెద్ద అబ్బాయి ఏమో టీవీ చూస్తున్నాడు, చిన్న అబ్బాయి రాస్తున్నాడు. పెద్ద అబ్బాయి రైటింగ్ నీట్గా బాగుండిద్ది అనమాట. ఇంకా అందుకని చిన్న అబ్బాయి చేత అయితే ప్రాక్టీస్ చేపి చేపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగోండి ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి అనమాట. ఇంకా ఇటు వాన పడలేదులేండి, ఎలానో నా టైం బాగుండి ఇంక చాలా బట్టలు ఉన్నాయి కదా, దేవుడు ఎలానో నన్ను కరుణించారు. ఇంక వాన పడలేదు, ఇంకా బట్టలు ఆరినాయి అనమాట. ఆరినాయి అన్నీ తీసి మడతలు వేసుకుంటున్నాను అనమాట. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి. మీరు నచ్చితే లైక్ ఇవ్వండి, మరి కొంతమందికి షేర్ అవుతాయి అనమాట. మీరు లైక్ ఇస్తే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవ్వండి ఇంక చాలా బట్టలు ఉన్నాయి, ఎవరి వాళ్ళ మడతలు వేసుకుని ఎవరి వాళ్ళకి పెట్టాలన్నమాట. ఇంకా మా వారు కూడా వర్క్ నుంచి వచ్చేసారు, ఆరు అలా అయింది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సెవెన్కి చీకటి పడుతుంది ఫ్రెండ్స్. ఆరైనా కానీ చీకటి పడట్లేదు, పొద్దు ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను కదా మా వారిని వీడియోల్లో, అదే చెప్తున్నాను అనమాట. ఎప్పుడు సీరియస్గా ఉంటారు ఫ్రెండ్స్, వర్క్ నుంచి వచ్చిన దగ్గర నుంచి పని చేసి చేసి వచ్చి ఎలానో నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఇంక అందుకని వీడియో తీయాలనిపించింది, తీశాను. మా వారు ఇంకా పకోడీలు చేయండి తినాలనిపిస్తుంది, ఈ కొంచెం వాన పడేటట్టుంది కదా, మబ్బు పట్టుంది, వాన పడేటట్టుంది లేండి, వేడివేడిగా పకోడీ చెయ్యి అంటే ఇంకా సరేనని శనగపిండి అరకిలో తెప్పించాను ఫ్రెండ్స్. ఇగోండి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇవి పెద్దగా ఉన్నాయి అన్నమాట ఉల్లిపాయలు. చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. పైన పొట్టు అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. నాకైతే హాట్ అంత బాగా నచ్చదులేండి, స్వీటే ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా మా వారు పిల్లలు తింటారు కదా అని చెప్పేసి పకోడీ చేస్తున్నాను. పైన పొట్టు అంతా తీసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ సెలవుల్లోనే పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఆయిల్ ఫుడ్ అంటే ఎప్పుడో ఒకసారే కదా, అస్తమానం తినం కాబట్టి ఇంకా పకోడీలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా బయట కొనుక్కొస్తే కొంచెం కూడా రావట్లేదు. ఇందాకే కదా సమోసాలు ఇరవై రూపాయలు తీసుకున్న నాలుగు వచ్చినాయి, ఏ పక్కకి రాలేదు వాళ్ళకి. ఇంక అందుకని శనగపిండి తెప్పించి పకోడీలు చేశాను, చక్కగా సరిపోయినాయి అందరికీ.
ఇదిగోండి అరకిలో పిండి వేసాను, శనగపిండి కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాలేండి, ఈసారి ఎప్పుడు ఏదైనా చేసుకోవచ్చు అని. ఇంకా అందులో వాము వేసాను, ఐదు రూపాయల ప్యాకెట్ వాము, ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్. ఇదిగోండి సాంబార్ కారం వేసాను అనమాట, అంటే కూర కారం వేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. ఇదిగోండి తినే సోడా కొంచెం వేసాను. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి, నేను ఆ మసాలాలు వేయలేదనమాట. అల్లం వెల్లుల్లి వేసుకోండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. వేసి బాగా పిండి కలుపుకోవాలన్నమాట. ముందే వాటర్ పోసుకోమాకండి, పిండి అంతా ఉల్లిపాయలకి పట్టేలాగా కలుపుకొని తర్వాత చూసి వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ పోసేస్తే జారుడు జారుడు అయిపోతుంది అనమాట. ఉల్లిపాయలు అంతా పిసికి పిండికి కలిసేలాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకొని పకోడీలు వేసుకోవాలన్నమాట. ఎలా పడితే అలా వేసుకుంటే పకోడీ రావు ఫ్రెండ్స్, కానీ టేస్ట్ చాలా బాగుందన్నారు మా వారు, మాత్రం మెచ్చుకున్నారు చాలా బాగా వచ్చినాయి అని. ఇగోండి ఉల్లిపాయలు అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇగోండి ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇలాగా కలుపుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, ఆయిల్ కాగింది. ఇంకైతే పకోడీ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొంత అంతకుముందు ఒకసారి ఏమో బజ్జీలు వేసాను, ఇప్పుడేమో పకోడీలు చేస్తున్నాను. మొన్నేమో గులాబ్ జాములు చేశాను, తర్వాత బ్రెడ్ హల్వా చేశాను. కానీ అది కొంచెం ఫెయిల్ అయిందిలేండి, అంత టేస్ట్ రాలేదు, నెయ్యి సరిపోలేదు అందులో. ఇంకా ఈ కొత్తగా ఇంకేదో ఒకటి ట్రై చేయాలి నెక్స్ట్ టైము. మీరు కూడా ఇలానే చేసి పెట్టండి పిల్లలకి ఏదో ఒకటి. నేనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్, మా వారు చేయమని చెప్తున్నారు, ఇంక అందుకని చేసి పెడతా ఉన్నాను అనమాట ఏదో ఒకటి. వాళ్ళకు కూడా ఏం తోచదు కదా, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, బోర్ కొట్టిద్ది కాబట్టి సరదాగా తింటూ ఉంటారు. ఈసారి పల్లీ పట్టీ చెయ్యాలి ఫ్రెండ్స్, శనక్కాయ పప్పులు చెక్క, పప్పు చెక్క కానీ పల్లీ లడ్డు కానీ ఏదో ఒకటి చెయ్యాలి. ఇగోండి పకోడీలు అయితే రెడీ అయినాయి. ఇంకా తినేసిన తర్వాత ఇగోండి చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళకి దీపావళి పండుగ ఇప్పుడు వచ్చిందనమాట. అప్పుడు దీపావళి పండగకి కాల్చంగా కొన్ని బాంబులు మిగిలిపోయినాయి. వాటి సం ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కాలుద్దాం అనుకున్నారు కానీ మర్చిపోయారు, కాల్చలేదు. ఇప్పుడు బయటికి తీశారనమాట. ఇగోండి మందులు కాలుస్తున్నారనమాట పక్కింటి పిల్లలతోటి, మా సందులో ఉంటారు కదా పిల్లలందరితో కలిసి ఇగోండి మందులు అయితే కాలుస్తున్నారు. భూచక్రాలు పెట్టారు, చిచ్చుబుడ్లు అంట తెచ్చారు కానీ ఎక్కడ పెట్టారో కనపడలేదంట. భూచక్రాలు, తాళ్ళు, మతాబులు ఇవి అయితే కాలుస్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలకి సరదా అనమాట, ఏదో ఒకటి వాళ్ళకి టైం పాస్గా ఉండాలి. వీళ్ళైతే ఇక భూచక్రాలు అవి పెట్టి అందరూ ఆడుకుంటున్నారనమాట సందులో పిల్లలందరూ. ఇంకా లేవా?
తీసుకోండి అండి, ఇంకా చాలా ఉన్నాయి బొమ్మలు.
రెండు పెట్టారా?
ఎటు నుంచో వస్తున్నాయి.
అక్కడ రౌండ్గా తిరగట్లా.
దాని కింద లేమా తిరగడానికి సరిగ్గా.
అవి తిరిగే కాదండి.
ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.